హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం అరటికాయ పిడుపు ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక అరటికాయ తీసుకున్నాను, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఒక ప్యాన్లో వాటర్ వేసుకొని అరటికాయని వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. దాంతోపాటు నేను కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాయిల్ చేస్తున్నాను. ఇలా బాయిల్ అయిన తర్వాత అరటికాయని స్మాష్ చేసుకోవాలి. ఇంక మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం పలుకులుగా ఉన్నా సరిపోతుంది. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ మినపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. మినపప్పు కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసి దాని తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ వేసేస్తున్నాను. మీరు ఇన్ కేస్ పచ్చిమిర్చి యూజ్ చేయాలనుకుంటే ఈ స్టేజ్లో పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఆనియన్స్ తర్వాత వేసుకొని వేయించుకోండి. ఇలా ఆనియన్స్ని బాగా గంటితో కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయని ఇందులో వేసేసి కలుపుకోవాలండి. నేను దీంతో పాటు కొంచెం పసుపు అలాగే కారం యాడ్ చేస్తున్నాను. మీకు ఇన్ కేస్ సాల్ట్ ఏమో తక్కువగా ఉందనిపిస్తే ఇక్కడ సాల్ట్ వేసుకొని కూడా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి అరటికాయ పిడుపు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా క్విక్గా చేసేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thanks for watching.